హాయ్ హలో అండి. ఈరోజైతే నా Thursday vlogని అయితే మీ అందరితో షేర్ చేస్తున్నాను. సో ఇదేంటి పొగలు అని చెప్పేసి అంటే ఎగ్ అయితే బాయిల్ చేశాను. నాకు ఎగ్ బాయిల్ చేయడం ఎంతసేపు అన్నది టైం తెలీదు. సో నేనైతే కుక్కర్ పెట్టేస్తా, 3 విజిల్స్ వస్తాయి. అది అయిపోయిన తర్వాత అయితే పక్కనైతే నేను జావ కూడా కాస్తున్నానండి. రెగ్యులర్గా జావ అయితే కాస్తూ ఉంటాను కదా, సో జావ కూడా ప్రిపేర్ చేసేసాను అనమాట. అది చూసారా, ఇలా నురగలు వస్తే అయిపోయింది అన్నట్టు జావా అని చెప్పేసి అంటూ ఉంటారు కదా. సో ఇంకా ఆఫ్ చేసేయడం అనమాట. ఈ లోపు అయితే నేను బటర్ మిల్క్ కూడా ప్రిపేర్ చేసేసాను, కర్డ్ తీసి. సో జావలో ఇంకా మిక్స్ చేసుకుని తాగడమేనండి. ఎర్లీ మార్నింగ్ అది చేశాను. అయిపోయిన తర్వాత అయితే నేను పూజ చేసుకున్నాను అనమాట యాక్చువల్గా. సో ఇదేంటి చాలా రోజుల తర్వాత మనసు అయితే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఆ రోజైతే మంచి పీస్ఫుల్గా అయితే చేసుకున్నాను అనమాట. ఇదేంటి ధూపం ఉంది కదా, అదైతే మా మదర్ ఇంటి దగ్గర నుంచి చేసి ఇచ్చారండి నాకు, ఆవు పేడతో ఓ సాంబ్రాణి కడ్డీలాగా. సో ఆవు పేడతో చేసింది కాబట్టి నేను రెగ్యులర్గా చేసినప్పుడల్లా వారాలప్పుడు ఏంటి ధూపం అయితే కంపల్సరీ వేస్తూ ఉంటాను, పెడతానన్నమాట దేవుడి దగ్గర. ఇంకా ఆ రోజైతే ముందు రోజైతే పువ్వులు కూడా తీసుకున్నాను. సో పువ్వులు కూడా ఉన్నాయండి. రెగ్యులర్గా పువ్వులు ఉంటే నాకు ఇంకా హ్యాపీ అనిపిస్తుంది అనమాట చేసుకున్న టైంలో. సో ఇంకా రెగ్యులర్గా పూజ చేసినప్పుడైతే చిన్న పటికి బెల్లాలు ఇవి కాకుండా ఇంట్లో ఏవి ఉంటే అవి పెడుతూ ఉంటాను. If in case option లేదు అంటే అవే పెడతామన్నమాట. ఇంకా బయటది కూడా ఇలా ముగ్గులు అది వేసేసి ఉంచానండి. మా ఆపోజిట్ హౌస్లో రెంట్కి ఉంటారనమాట. ఆ ఆంటీ వాళ్ళకి ఇలాగ ఎర్లీ మార్నింగ్ వేసుకుంటూ ఉంటారంట. సో వేసి ఉంచారు, చాలా బాగా అనిపించింది నాకైతే ముగ్గుతో. ఇంకా నాకైతే కొన్ని క్లాత్స్ అయితే ఉన్నాయి, ఈ లోపు ఆ క్లాత్స్ అయితే మడత పెట్టేసుకున్నానండి. ఇంకా అదేంటి కుకింగ్ సెక్షన్లోకి అయితే వెళ్ళాలి ఇప్పుడు. నా టిఫిన్ చేయడం అంతా కూడా అయిపోయింది. మీకు ఏమన్నా వ్లాగ్ కొంచెం బోర్గా అనిపించినట్టుంటే స్కిప్ చేసేయండి, ఏమనుకోవద్దు. ఇదేంటంటే మా బట్టల బ్యాగ్ అనమాట. ఊరు నుంచి అది వచ్చాం కదా, అక్కడి నుంచి వచ్చిన తర్వాత వెళ్ళినప్పుడు బట్టలు అది ఆరేసి వెళ్ళిపోతా స్టాండ్ మీద. సో అవన్నీ సర్దుకుని ఇలా చేశాను అనమాట. బట్టలు బ్యాగ్ అంతా సర్దాలి కదా. ఆ రోజైతే ఇంకా నేను ములక్కడ కర్రీ చేశానండి. ఈ అంటే ఏమో మినపొడియాలు ఇంత చిన్నవిగా ఉన్నాయి కదా, ఈ మినపొడియాలు నార్మల్గా అయితే వేపేసి పక్కకు తీస్తాం మనం పెద్దవైతే, బట్ ఈ చిన్నవి అలా తీయనవసరం లేదండి. దీనిలోనే వేపేసి కొంచెం గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత నేను ఎప్పుడు కుక్ చేసినా ఇలానే చేస్తాను అనమాట. ఉల్లిపాయలు వేసేస్తా, పచ్చిమిరపకాయలు వేసేస్తాను. అయితే వీటితో ఇగురు చేస్తాను, లేదా పులుసు చేస్తాను, లేదా ములక్కాడ ఎగ్, ఇలాగ మనకు నచ్చిన కాంబినేషన్స్ అయితే వేసుకోవచ్చు. నాకేమనిపిస్తుంది అంటే సమ్మర్ సీజన్లో ఇలాంటి పట్టి ఉంచుకోవడం చాలా బెటర్. ఎందుకంటే రైనీ సీజన్ వచ్చేటప్పటికి మనకి చాలా కాస్ట్ ఉంటాయండి వెజిటేబుల్స్ ఏవైనా. పోనీ నిజంగా తెచ్చి పెట్టుకున్నా కుళ్ళిపోతూ ఉంటాయి.
పాడవుతూ ఉంటాయి. సో అలా ఉంటాయి అన్నమాట. అది కొంచెం ఇదిగా అనిపిస్తుంది. ములక్కాడలు అయితే మా అమ్మమ్మ గారు అయితే ఈసారి కూడా పెట్టి ఇచ్చారనమాట నాకు. సో ములక్కాడలు ఇలాగ చేశానండి. నేనైతే ఇగురే చేశాను అప్పుడు, పులుసు అయితే ఏం చేయలేదన్నమాట. ఇంకా ఇప్పుడైతే మా బాబు వస్తుంది చూడండి, మీకు బాగా అనిపిస్తుంది అన్నమాట.
స్వామికి దండం పెట్టుకోమ్మా. స్వామికి దండం పెట్టుకో, దండం పెట్టు మరి. దండం పెట్టు. అది గుడ్ బాయ్. గణపతికి దండం పెట్టు. నాకు అందట్లేదే కన్నమ్మా. కొట్టు చాలు ఇంకా.
సో మా వాడిని అయితే చూశారు కదా, వాళ్ళ అమ్మమ్మతో కలిసి ఎలా చేస్తున్నాడు అన్నది. ఇంకో క్లిప్ ఉందండి, అది నెక్స్ట్ యాడ్ చేస్తానన్నమాట. మంచిగా అల్లరి చేస్తూ ఉంటాడు వాళ్ళ అమ్మమ్మతో కలిసి. వాడు యాక్చువల్గా వీడియో తీస్తుంటే వాళ్ళ అమ్మమ్మ ఆ వీడియోలో ఏమన్నా మాట్లాడాలేమో, హాయ్ చెప్పాలి అలా అంటదని వాడు ఫోన్ వైపే చూస్తున్నాడు. అందుకోసం అనమాట వాడు అలా ఫోన్లో చూస్తున్నాడు. నాకు బాగా అనిపించింది. ఇదైతే మ్యాంగో సీజన్లో ఇంక ఇదే లాస్ట్ మ్యాంగో అండి. నేను ఊరికే లాస్ట్ మ్యాంగో అని అన్నాను, కానీ ఇంకో మ్యాంగో ఉంది. ఇది ఇద్దరం తినేసాం. మా వారు ఏమన్నారంటే, ఇంక నువ్వు అదే లాస్ట్ మ్యాంగో అన్నావు కదా, నెక్స్ట్ మ్యాంగో నాకు ఇవ్వడం కట్ చేసేసారు, ఇవ్వలేదు. సో ఇక్కడైతే ఆ రోజైతే గోరింటాకు అయితే వెళ్ళామండి. ఆ రోజు గోరింటాకు వెళ్ళొచ్చిన తర్వాత చాలా నీరస పడిపోయినట్టు అయిపోయింది ఈవినింగ్కి. యాక్చువల్గా ఈవినింగ్కి పెట్టుకోవాల్సిందే. నేను ఆ వ్లాగ్ని అయితే నెక్స్ట్ నేను మీకు షేర్ చేస్తాను. అపార్ట్మెంట్లో మేము ముగ్గురం కలిసి వెళ్ళామన్నమాట. మా నైబర్స్ మేము కలిసి వెళ్ళి గోరింటాకు అయితే కలెక్ట్ చేసి తీసుకొచ్చా. అది పెట్టింది, అది మొత్తం పేస్ట్ చేసి ఆడింది. నాకు ఇంకా ఆ రోజు ఈవినింగ్కే కొంచెం కళ్ళు తిరిగిపోయినట్టు అయిపోయి కొంచెం సిక్ అయిపోయినట్టు అయిపోయానండి. అందుకోసం ఇంకా ఆ రోజు ఈవినింగ్ పెట్టుకోలేదు, నెక్స్ట్ డే పెట్టుకున్నాం అనమాట. నేను అది అప్కమింగ్ వ్లాగ్లో అయితే మీ అందరితో షేర్ చేస్తాను. ఆ రోజు అయితే మటుకి ఇదంతా తీసేసుకున్నాం కూడా ఆకులు మొత్తం చేసుకోవడానికి.
కూర్చుని భజన చేయి, కూర్చుని భజన చేయి. అక్కడ పెట్టు. దండం పెట్టుకో, దండం పెట్టుకో స్వామికి, దండం పెట్టుకో. సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. దండం పెట్టుకో. సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.
ఇందా వచ్చి గణపతి గణపతి తాళం. గణపతికి దండం పెట్టుకో. Good boy.
So ఆ రోజు అయితే మా మామ పంపించింది అనమాట. బాబుతో అలా ఉన్నారు, అది పంపిస్తే నాకు భలే హ్యాపీ అనిపించింది. ఇంకా ఇప్పుడైతే నేను ఇక్కడితో వ్లాగ్ని ఎండ్ చేసేస్తున్నానండి. వీడియో నచ్చితే please like, share and comment. Thank you.